మేడారం వెళ్లే భక్తులకు ములుగు జిల్లా మల్లంపల్లి మండల కేంద్రం నుండి మేడారం వెళ్లే ప్రయాణికులకు ఆర్టీసీ బస్సులు నడుపుతున్నామని కంటోన్మెంట్ సీఐ శ్రీపతి మెట్రో ఉదయంకు తెలిపారు. ఆర్టీసీ బస్సులో ప్రయాణించే మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించామని, అలాగే మగవారికి ఒకరికి 185 రూపాయలు ఛార్జీ వసూలు చేస్తామని ఆయన తెలిపారు. భక్తులు ప్రైవేట్ వాహనాల్లో వెళ్లకుండా ఆర్టీసీ బస్సులోనే సురక్షితంగా ప్రయాణించాలని కోరారు.
నమస్కారం అండి. మల్లంపల్లి గ్రామ ప్రజలకు మనం కంటోన్మెంట్ డిపో నుంచి 45 బస్సులు ఈరోజు 25 బస్సులు, రేపు 25 బస్సులు చొప్పున, అంటే రేపు 20 బస్సులు చొప్పున 45 బస్సులు మొత్తం ఇక్కడి నుంచి స్పెషల్ ఆపరేషన్ చేయడం జరుగుతుంది మేడారం. అయితే ఇక్కడ నుంచి ఈసారి ఏంటంటే మహాలక్ష్మి స్కీమ్లో భాగంగా మహిళలకి అందరికీ ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించడం జరిగింది. దీని అందరూ భక్తులు వినియోగించుకొని సురక్షిత ప్రయాణం ఆర్టీసీలో చేయాలని మనం, అంటే మనం ఇప్పుడు ఈ రోజుల్లో చూస్తుంటే మా రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి ప్రైవేట్ వాహనాల మీద. మనకి ఆర్టీసీలో మహిళలకి ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించినాం కాబట్టి భక్తులందరూ ఆర్టీసీ బస్సులనే ప్రయాణం చేసి సురక్షిత ప్రయాణం చేసి మేడ అమ్మవారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేడారంకి 180 రూపాయలు పెద్దలకి ఛార్జ్గా మనం పెట్టడం జరిగింది. బ్రేక్ డౌన్స్ ఏమైనా బ్రేక్ డౌన్స్ అయినా కూడా ఇక్కడ పస్రా పాయింట్ మరియు తాడ్వాయి పాయింట్లు, మళ్ళీ మూలుగు పాయింట్లో కూడా మన డీజీటీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడికక్కడ కూడా వెంటనే మన మెకానికల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బస్సు మొబైల్ వ్యాన్స్ అక్క ఏమైనా ట్రేస్ చేజింగ్ టీంలు కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ నుంచి భక్తులకు ఏ అసౌకర్యం కలగకుండా ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరిని సురక్షితంగా మేడారం జాతరకు తీసుకుపోవడానికి ఆర్టీసీ అన్ని రకాలుగా ప్రయత్నాలు చేయడం జరిగింది.